హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక మంచి మాట మనస్సుకు హత్తుకుంటుంది. ఒక మంచి మాట మనిషి మనస్సులో మార్పు తెస్తుంది, మంచి నడవడికనిస్తుంది. మాటతో యుద్ధం మనస్సుకు గాయం. మృదు భాషణం మంచి గంధపు పరిమళంలా అందరినీ అలరించి ఆనందింపజేస్తుంది. ఒకరి దూషణపు మాటల వలన నీవు బాధపడితే ఇతరులను బాధించే నీ మాట నీ గౌరవానికే ముప్పు తెస్తుంది. అవసరమైన చోట అందంగా గర్జించే పలుకు, అనవసరమైన చోట మౌనమే నీ పలుకు. అవసరమైన చోట అతి ముఖ్యమైన మాటలు మాట్లాడు, అనవసరమైన చోట మాటపై అదుపు కలిగి పొదుపుగా మాట్లాడు. రేడియో మాట విన్నారా? అదేనండి, దూరదర్శన్ రాకముందు అన్ని మాటలు అంటే కథలు, కథానికలు, నాటికలు, వార్తలు, అక్కయ్య అన్నయ్య కబుర్లు, చిత్రగీతాలు, హాస్యవల్లరులు అన్నీ వినిపించేది. దూరదర్శన్ వచ్చాక కూడా బీదవారి ఇళ్ళల్లో బ్రతికే ఉంది. అది తన రోజును మంగళ వాయిద్యాలతోనూ మంచి మాటతోనూ ప్రారంభించేది. ఆనాడు అంటే రేడియో ప్రసార కార్యక్రమాలు వచ్చినంతకాలం ప్రతిరోజు ఉదయం వినిపించే ఈ శ్లోకం గుర్తుందా? కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారాలు కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి అసలైన అలంకారాలు. పైవన్నీ క్షణికాలే. క్షీణించని మంచి మాటయే అసలైన ఆభరణం. మరి ఈ శ్లోకం విన్నవారు, విననివారు తమ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ను ఆల్ను ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. మరి ఇక మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాం. ఇక సెలవు. ధన్యవాదములండి.